హాయ్ అండి, కటింగ్ చేసుకుంటా మీతో కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కొంత జనం చేతిలో వర్క్ లేకుండా మాటలతో బురిడి కొట్టి పని చేస్తూ ఉంటారనమాట. నేనైతే కష్టాన్ని నమ్ముకున్నా, ఆ కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడైనా ఫలితం ఉంటుందని నేను ఎప్పుడూ నమ్ముతాను. నేను ఖచ్చితంగా ఏది అనుకున్నా కూడా అది చేసేదాకా వదిలిపెట్టను అనమాట. అసలు నేను ఎక్కడ వెనకడుగు అయితే వేయనమాట. కొంత జనం నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నారు, ఈమెకి అవసరమా వీడియోలు చేయడము, అసలు ఏమి తెలియకుండా అవసరమా, ప్రతి ఒక్కటి అడుగుతూ ఉంటుంది, వేరే వాళ్ళని అడుక్కుంటూ ఉంటుంది అని అంటూ ఉన్నారు. అడగంది అమ్మైనా అన్నం పెట్టదు, అడగంది ఎవరైనా సాయం చేస్తారా చెప్పండి? ఈరోజు మనము ఎవరైనా అడిగితేనే కదా మన కష్టం ఏంటి, మన నష్టం ఏంటి, మనం ఎందుకు కూడా ఇంత తపన పడుతున్నాము, మనకి ఎందుకు ఇంత పట్టుదల ఉందనేది ప్రతి ఒక్కటి వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా. కొంత జనానికి చేతిలో వర్క్ లేకున్నా ఏమంత ఇటు చేస్తాం పొడి చేస్తాం పెద్ద పుడింగిలాగా మాటలు మాట్లాడుతూ ఉంటారు. నాకు ఓన్లీ చదువు మాత్రమే లేనిది తెలుసా, నాకు చేతిలో వర్క్ కంటితో చూస్తే చేతితో చేసే అంత టాలెంట్ ఉంది నా దగ్గర తెలుసా. ఏదైనా ఒకసారి చూసానంటే అది ఖచ్చితంగా చేసే వరకు అసలు వదిలిపెట్టే మనిషినైతే కాదు, అంత పట్టుదల అన్నమాట నాకు, ఓకేనా. కొన్ని కొన్ని ఏదైనా ఒక మనిషిని మాట్లాడాలంటే కొన్ని తెలుసుకొని మాట్లాడితేనే బాగుంటుంది. తెలిసి ఒకటి తెలియకోటి మాట్లాడితే అది మన మీదకే రివర్స్ అవుతుంది అనేది ప్రతి ఒక్కటి తెలుసుకోవాల్సింది తెలుసా. ఈరోజు నాకు ఏం తెలియకుండా నేను యూట్యూబ్ ఛానల్ ధైర్యంగా పెట్టానంటే నాలో ఉన్న టాలెంట్ని ఒక్కసారి గుర్తించండి. ఈరోజు నాకన్నా మీరు పెద్దగా చదివిండొచ్చు, నాకన్నా గొప్పవారై ఉండొచ్చు, మరి మీరెందుకు పెట్టలే, మీరెందుకు ముందడుగేయలే? 10 మంది అంటూ ఉంటారు, 10 మంది చేస్తారు, 10 మంది వేలెత్తి చూపిస్తూ ఉంటారని మీరు అక్కడే ఉన్నారు. నేను ఆ 10 మందితో పట్టించుకోలేదు. ఇంట్లో నా ఇద్దరు పిల్లలు, నా భర్త నాకు సపోర్ట్ చేస్తే చాలు అనుకుంటున్నా. ఈరోజు నాకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆ ముగ్గురు చూసుకునే వాళ్ళు కానీ ఆ 10 మంది వచ్చి నాకు ఆకలి తీర్చేవాళ్ళు కాదు. ఆ 10 మంది వచ్చి నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నాకు అంతో ఇంత డబ్బు సాయం చేసేవాళ్ళు కాదు. కొల్లక బతుకుతూ ఉంటే ఆ మనిషిని ఏదో ఒక రూపంలో చూటిపోటు మాటలతో అనేవాళ్ళు చాలా జనం ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలన్నీ పట్టించుకొని ఉంటే మనం అసలు భూమి మీద బతకలేము, అసలు ఏ పని చేయలేము అనమాట. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచే ఒక మనిషిని టార్గెట్ పెట్టి అంటూనే ఉంటారు. వాళ్ళు అనే వాళ్ళ మాటలు అసలు పట్టించుకోను అనమాట నేను. ఎందుకంటే నా ఇంట్లో నా భర్త, నా ఇద్దరు పిల్లలు అంటే నేను బాధపడతా. మిగతా వాళ్ళు మూడో పర్సన్ ఎవరన్నా అంటే నేను అసలు పట్టించుకోను. నేను ఏదో చోటల ముందర శంఖం ఊదుతారు చూడు, అలా ఉంటానన్నమాట. మీకు ఏమి రాని వాళ్ళే నా దగ్గర ఇంత బలుపు చూపిస్తే నేను ప్రతి ఒక్కటి కష్టపడి నేర్చుకొని, నా కష్టం విలువ మీకేం తెలుసు చెప్పండి. నేను ఈ కష్టపడి నేను ఎంత కష్టపడ్డానో, కష్టపడి నేను ఇలా ఈ స్థాయిలో ఉన్నానంటే నేను పడిన కష్టం ఏందో ఒక్కసారి ఆలోచన చేసి చేయండి మీరు, ఓకేనా? ఏదో మాట నోరుంది కదా రెండు మాటలు మాట్లాడి ఇసిరేద్దామంటే అనిపించుకునే రకం అయితే కాదు నేను, ఓకేనా? ఒకరిని అనే రకం కాదు, ఒకరంటే పడే రకం కాదు, ఓకేనా? నేను ఒకరి జోలికి పోను, నా జోలికి వస్తే వాళ్ళలో ఉన్న సత్తా సారం అంతా బయటికి పెడతా. ఎందుకంటే కొన్ని కొన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క లిమిట్లో ఉండడమే మంచిది, ఓకేనా? మనమే లిమిట్ తప్పే మాట్లాడినామంటే ఆ మనిషి దగ్గర మర్యాద అనేది ఉన్నించుకోరనమాట. ఎందుకు నేను ఇంతలా చెప్తున్నానంటే, మొన్న బ్యాడ్ కామెంట్ పెట్టింది అని చెప్పాను కదా, మగ తను కాదు పెట్టింది. నేను ఇన్నాళ్ళు అనుకున్నాను అనమాట, నాకు పేరు గూగుల్తో చదివించాను కదా, ఆ గూగుల్తో కూడా నేను వచ్చిన కామెంట్లు ఎలా చదివించుకుంటాను అనేది వచ్చే వీడియోలో దీని కింద లింక్ అయితే ఇస్తాను, షార్ట్ వీడియో ఒకసారి ఓపెన్ చేసి చూడండి ఎలా చదివిస్తాను అనేది. ఆడామె పెట్టిందనమాట కామెంట్, ఓకేనా? నీకు చదువు రాదు, ఏమీ రాదు, నీ మొహానికి వీడియోలు అవసరమా, వాళ్ళని అడుగుతున్నా వీళ్ళని అడుగుతున్నా, అసలు చదువు రాకుండా నేను ముందుకు పోతున్నా అంటున్నావు, ఏమో నీకు లక్ష లక్షల సబ్స్క్రైబర్లు ఉన్న మాదిరి నీ మొహానికి వీడియోలు అవసరమా, ఏదో నీ ఇంట్లో పన్ను చేసుకొని ఉండక ఛానల్ పెట్టే పెద్ద పుడింగ్ లాగా, నీ చెత్త మొఖం ఒకసారి అద్దంలో చూసుకో, నీలాంటి వాళ్ళని ఎవరు సపోర్ట్ చేస్తారు అని పెట్టిందనమాట. ఆమె లీస్ట్ అంతా బాగా చదువొచ్చిన వాళ్ళు. నా కొడుకు చదవలే కదా, ఎందుకంటే వానికి కొన్ని కొన్ని బ్యాడ్ వర్డ్లు అనేది అర్థమైపోయింది, చదవలే. మళ్ళీ వేరే వాళ్ళతో వచ్చి చదివించింటే ఆడామ, ఆమె పేరు గంటా సుప్రియ, గంటా సుప్రియ. వాళ్ళ ఊరెక్కడో, వాళ్ళ ఏరెక్కడో. అసలు నేనేమనుకునేదాన్నే, మనకు ఎవరన్నా సరిపోని వాళ్ళు ఏమన్నా పెట్టింటారులా అనేకి, అసలు నాకు ఆ పేరుతో తెలిసిన మనుషులే లేరు. నాకు తెలిసిన వాళ్ళు అసలు గంటా సుప్రియ అనే వాళ్ళే అసలు ఎవ్వరు లేరనమాట నాకు. నేను ఇన్నాళ్ళు ఏమనుకున్నానంటే, ఎవరో నాకు నచ్చని వాళ్ళు అలా వేరే వాళ్ళ సెల్లులు తీసుకుని అలా బ్యాడ్ కామెంట్లు ఏమైనా పెట్టింటారేమో అని చిన్న ఊహ ఉండేదనమాట. నేను అది ఎవరినైనా ఒక మనిషిని తెలియకోకుండా మన మనసులో మనం అనుకోవడం తప్పు. అది ఎందుకు నేను ఎందుకంటే గప్పాన డిలీట్ చేసి తప్పు చేశాను. ఆ కామెంట్ అనేది అలా పెట్టి మీకు 10 మందికి చూపించింటే వాళ్ళకే మూసేటోళ్ళు. గంటా సుప్రియ అంట, వాళ్ళ ఊరు వాళ్ళదంతా తెలియదు నాకు. మళ్ళీ నేను చదివించాను, ఓకేనా? చదివించిన తర్వాత డిలీట్ చేశాను, ఎందుకంటే అలాంటి బ్యాడ్ కామెంటు అది ఓ పెద్ద లిస్ట్ పెట్టిందనమాట. సుమారుగా ఒక 8 లైన్లు పెట్టింది నా గురించి. ఆమెకు అంత శ్రద్ధ ఏమో నాకే తెలీదు. అసలు ఆమె ఊరేందో, ఆమె పేరేందో, అసలు ఆమె ఎవరు అనేది కూడా తెలియదు. ఏదో బా యూట్యూబ్లో వస్తే ఊర్లో వాళ్ళతోనే కాదు, యూట్యూబ్లో వాళ్ళతో కూడా అనిపించుకోవాలా అనేది ఒక్కొక్కసారి బాధ అనమాట. మనకు నచ్చితే ఒక మనిషిని సపోర్ట్ చేద్దాం, లేదంటే లేదు. నువ్వేమో పెద్దగా పుడింగ్ లాగా చదివావు, చదివి ఏం పీకుతున్నావు? ఓకేనా? ఏమనుకోవద్దండి, నేను ఆమె నన్ను అంత చెడ్డగా మాట్లాడింది కాబట్టి అంటున్నా. ఇప్పుడు చదివి నువ్వు ఏం పీకుతున్నావు? నేను చదవక ఈరోజు ఇంట్లో ఉండి నెలకు 20,000 సంపాదిస్తున్నా. అసలు పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు, నెలకు 20,000 సంపాదిస్తున్నా. నువ్వు అసలు ఫేక్ ఐడీలు కాదు, నువ్వు మామూలు ఐడి పెట్టుకొని నాకు కామెంట్ చేయి, నీ ఫోటో కూడా ఐడీలో పెట్టుకో, ఓకేనా? నువ్వు కూడా ఛానల్ చేయి, నా చేతనైతే నీకు కూడా సపోర్ట్ చేస్తా, ఓకేనా? ఛానల్ చేయి, ఛానల్ పెట్టుకో, నువ్వు కూడా టైలరింగ్ అయితే టైలరింగ్ చేయి. సామాన్యంగా నువ్వు టైలర్వే ఉంటావు నాకు తెలుసు, ఎందుకంటే టైలరింగ్ చేసే వాళ్ళకి వేరే వాళ్ళైతే అలా పెట్టరనుకుంటా, తోటి టైలరు కాదు అనుకున్నా. నువ్వేం పెద్ద పుడింగ్ లాగా పెద్ద నువ్వేనా చేసేది, ఎవరు చేయలేదా, మేము కూడా చేస్తున్నాం అనిందంటే నాకు అదొక డౌట్, ఆమె కూడా టైలరింగ్ చేసే ఆమె అని నాకు అర్థమైంది, ఓకేనా? నువ్వు టైలరింగ్ చేస్తున్నావు కదా, నువ్వు నీ చేతనైతే ఛానల్ పెట్టుకో, పెట్టుకొని నాకు కామెంట్ చేయి, నా చేతనైన సాయం నేను కూడా చేస్తాను. నువ్వు అన్నావు కదా అని నేనైతే ఎక్కడ నిన్ను అనేది అయితే ఉండదు, ఎందుకంటే చెప్పాలని చెప్తున్నా. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, అసలు పట్టించుకోవద్దండి. మన పని ఏదో మనం చేసుకుందాం. అసలు ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడితే మనం టైం వేస్ట్ చేసుకున్నట్టు అని ప్రతి ఒక్కరికి కొత్తగా యూట్యూబ్ పెట్టిన వాళ్ళకి ఈ వీడియో కొంచెం ఉపయోగపడుతుందని చేస్తున్నా. అంతేగాని నువ్వు అన్నంత మాత్రంలో నేనేం పెద్ద బాధపడేదాన్ని కాదు. నువ్వెవరు నన్ను, నీ ముక్కు చూసానా, నీ మొహం చూసానా, నువ్వంటే ఎందుకు బాధపడాలి? నువ్వేం అయిందానివే పోయిందానివే, ఓకేనా? నా ఇంట్లో నా ఫ్యామిలీ అంతా నాకు సపోర్ట్ ఉంది, నువ్వంటే నేను అస్సలు బాధపడాల్సిన అవసరమే లేదు. ఆఫ్టర్ ఆల్ నువ్వెక్కడో నేనెక్కడో, అసలు ఎందుకు పట్టించుకోవాలి? అసలు ఒకరంటే భయపడే రకాన్ని అయితే కాదు నేను. ఒకరంటే భయపడే రకాన్ని అయితే నేను ఇలా యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకున్నాను, అది కూడా పల్లెటూరులో ఉంటూ. టౌన్లో ఉండే వాళ్ళకైతే ఎవరెవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. పల్లెటూరులో వాళ్ళైతే ప్రతి ఒక్కరు వాళ్ళు ఇలా ఇలా ఒక మనిషి చనిపోకనే చనిపోయినారని పాడిగడతారు. అలాంటి వాళ్ళ మధ్యలో నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటున్నానంటే నేను అసలు ఎవరికి భయపడే మనిషిని కాదని నీకు ఆల్రెడీ అర్థమై ఉండాల. ప్లీజ్ ప్రతి ఒక్కరికి దయచేసి కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళైతే అసలు ఇలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోవద్దండి. అసలు పట్టించుకొని మీ మనసు మీరు పాడు చేసుకోవద్దండి, ఓకేనా? ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే కొంత జనం అనే మాటలతో ఎందుకులేబ్బా ఇలాంటి మాటలు అనిపించుకొని ఛానల్ ఎందుకు పెట్టుకోవాలి, వద్దులేబ్బా అనే ఆలోచన అయితే అస్సలు తెచ్చుకోవద్దండి. మీ పని మీరు చేసుకోండి. మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు మనం అస్సలు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు, ఓకేనా? మనలో ఉన్న టాలెంట్ ఇప్పుడు కాదు, ఇంకా 5 ఏళ్ళకైనా యూట్యూబ్లో మంచి సక్సెస్ తెచ్చుకునిచ్చి మనకు ఓ పేరు సంపాదించుకునిచ్చి మన విలువ అంటే ఏంది అర్థమవుతుంది, మనమంటే ఏందనేది అర్థమయ్యేదాకా వెయిటింగ్ చేయాలి. ఇలాంటి వాళ్ళ మాటలు అసలు పట్టించుకోవద్దండి. మన పని మనం చేసుకుందాం, ఓకేనా? వాళ్ళకంటే పని పాట లేక మనకి బ్యాడ్ కామెంట్లు పెడుతూ ఉంటారు. వాళ్ళు పెట్టారు కదా అని మనం వాళ్ళ కోసం బాధపడి వాళ్ళ కోసం వీడియో చేసి అసలు అవసరం లేదండి. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే ఇలాంటి కామెంట్లు వస్తే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టేవాళ్ళు ఎక్కడ వెనకడుగు వేయద్దండి అని చెప్తున్నా. అసలు ఈరోజు నన్ను ఎంతగా మెచ్చుకుంటున్నారు అంటే అది మీరే తెలుసుకోవాలి. అసలు కొందరు నిన్ను చూసి మాకు ఇన్స్పిరేషన్గా ఉంది, నిన్ను చూసి మాకు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఉంది, నువ్వు అసలు ఏం చదువుకోకుండా యూట్యూబ్ ఛానల్ పెడుతున్నావు అంటే గ్రేడ్ అక్క అన్నారు. నాకు ఆ మాట చాలు. మీలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోను.